మనం ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసుకుంటున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు బియ్యం అండి. ఇవి అర కేజీ తూకంలో అర కేజీ, మామూలు కొలతలు అయితే 2 గ్లాసులు బియ్యం అండి ఇవి. ఆ 2 గ్లాసుల బియ్యంలోకి సరిపడే వెజిటేబుల్స్ అండి ఇవి. 100 గ్రాములు బీనిస్కాయలు, 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు, 4 బంగాళాదుంపలు, 2 క్యారెట్ అండి, ఒక 5 పచ్చిమిర్చి అండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని మిగతాయి చూద్దాము. ఇవి మిల్ మేకర్ అండి. నేనైతే చిన్న కప్పు వేసాను, మీకు ఎక్కువ కావాలి తినాలనుకుంటే పెద్ద కప్పు అయినా వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు అండి ఇవి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 3 స్పూన్లు వేసుకుంటున్నాం మనము. ఇందులో కొబ్బరి మసాలా వేయట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తున్నాము. కప్పు బఠానీలు అండి, గ్రీన్ బఠానీస్ ఇవి. ఇదిగోండి, ఇందులో ఫ్రిడ్జ్లో పెట్టిన మనకు అమ్ముతుంటారు, స్వేర్గా దొరుకుతుంటాయండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇవన్నీ చక్కగా సన్నగా అన్నీ కట్ చేసుకున్నాక అప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇవన్నీ కట్ చేసుకునే లోపల వెజిటేబుల్స్ అన్నీ మనం మిల్ మేకర్ అనేది నానబెట్టుకోవాలండి. ఇది నానబెట్టుకున్నాక పెద్దగా అవుతాయి కాబట్టి సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం మనం అందులోకి. ఇవి బఠానీలు ఏంటంటే మామూలుగా ఓన్లీ నానక్కర్లేదు, కడిగి వేసేసుకోవడమేనండి, పచ్చి బఠానీలు కాబట్టి. అవి ఎండిపోయినాయి అనుకోండి కాస్త నానబెట్టుకోవాలి 2-3 గంటలు. ఇవి నానబెట్ట అవసరం లేదు, ఓన్లీ కడిగి వేసేసుకోవడమే. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరి చిన్న ముక్కలు కట్ చేసుకోకండి, ఎందుకంటే అన్నంలో అనేది మనకి కనిపించవు, చిదురు చిదురు అయిపోతాయి. కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మిల్ మేకర్ కూడా మనము ముక్కలు ఎందుకు కట్ చేసామంటే పెద్ద పెద్దవి ఉన్నాయి కాబట్టి ఉప్పు కారం అనేది మసాలా అనేది పట్టదు, అందుకని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం మిల్ మేకర్ వరకు. వెజిటేబుల్స్ ముక్కల వరకు కొద్దిగా పెద్దవిగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం వెజిటేబుల్ బిర్యానీ అనేది రెడీ చేసుకుంటున్నాం కదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. ఇందులోకి ఆయిల్ వేసుకున్నాము. 3 స్పూన్స్ ఆయిల్, 2, 3 స్పూన్లు ఆయిల్ వేసేసాము. స్టవ్ ఆయిల్లో పెడుతున్నానండి, ఎందుకంటే నూనె తొందరగా వేడెక్కాలి కాబట్టి. మనం ఆల్రెడీ biryani దినుసులన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసేసామండి. ఇప్పుడు ప్రస్తుతానికి దీంట్లో మాత్రం ఓన్లీ biryani ఆకు మాత్రమే వేస్తున్నాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అన్నీ ఒకేసారి ఎందుకు వేస్తున్నామంటే ఒకేసారి అన్నీ ఏగుతాయని. ఒకటి వేగాక ఇంకోటి వేసామనుకోండి అప్పుడు ఏగటం అనేది తేడా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేసాం కదా, ఇప్పుడు ఇవి చక్కగా కలుపుదాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు, బీన్స్ ముక్కలు, ఇవి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఇవ్వండి బఠానీలు. ఇందాక వీడియోలో కొద్దిగా చూపించాను కదండి, మళ్ళీ ఇంకొద్దిగా వేసాను మిల్ మేకరు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కాబట్టి మాడకుండా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వేపుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తొందరగా మగ్గాలి కాబట్టి ఇందులోకి ముందుగా సాల్ట్ వేసుకుందామండి, రుచికి తగినంత 2 స్పూన్స్ సాల్ట్. ఇప్పుడు మళ్ళీ ముక్కలకు పట్టేటట్టు మొత్తం ఒకసారి కలుపుదాము. ఇప్పుడు కలిపేసాం కదా, ఇందులోకి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, ఇందులో లైట్గా కారం వేద్దాము. లేకపోతే వెజిటేబుల్స్ ముక్కలు అనేది కొద్దిగా చప్పగా ఉంటాయి. ఇదిగోండి 1 స్పూను కారం వేస్తున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు, నేను ఒక స్పూనే వేసాను. కొద్దిగా కలర్ఫుల్గా ఉండడానికి హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుతామండి. ఇప్పుడు ముక్కలకు కూడా బాగా పట్టాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇప్పుడే వేసేస్తున్నాము. అన్నీ ఒకేసారి వేసామంటే అన్నీ సమపాలలో చక్కగా అన్నీ ఒకేసారిగా ఉడుకుతాయి. ఉప్పు కారం కూడా అన్నిటికీ ఒకేసారి పడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంకోసారి కలిపేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసామంటే చక్కగా మగ్గుతాయి అన్నమాట ముక్కలన్నీ. చక్కగా అన్నీ ముక్కలకంతా బాగా పట్టేస్తుంది మసాలా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అలాగే పసుపు కారం అన్నీ వేసాం కాబట్టి ఇంకోసారి చక్కగా కలిపేసి మగ్గాలి కాబట్టి మూత పెడదాము. మగ్గాలి కాబట్టి విజిల్ తీసి మూత పెడదామండి. కాసేపు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉందాము. అది ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టాం కాబట్టి చక్కగా ఆవిరికి అనేది ముక్కలన్నీ బాగా మగ్గుతాయి. ముక్కలన్నీ మగ్గినాయేమో మూత తీసి కలుపుదామండి. ఇప్పుడు మూత తీసి చక్కగా ముక్కలన్నీ ఉడికినాయా లేదో ఇట్లా కలిపామంటే తెలుస్తుంది మనకి. సిమ్లో పెట్టి చక్కగా మూత పెట్టి ఉడికిచ్చామంటే తొందరగా మగ్గుతాయండి వెజిటేబుల్స్ ముక్కలన్నీ. నేను ఆల్రెడీ ఇందాకే 2 సార్లు కలిపి మళ్ళీ మూత పెట్టాను మధ్యలో. మనం రైస్ చక్కగా కడిగి నీళ్ళన్నీ వంపుకొని వడబుట్లో వేసుకున్నామండి, పక్కన పెట్టుకున్నాం అవి. ఇప్పుడు మనకి ఇది ఏగింది ఉడికింది ఎలా తెలుస్తుంది అంటే మసాలా స్మెల్ అనేది మనకి చక్కగా తెలుస్తుంది. నీళ్ళన్నీ ఒడిచిపోయినాయి. ఈ రైస్ అనేది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు రైస్ వేసేసుకున్నాం కదా, ఒకటికి మనం ఇందాక గిన్నెతో కొలుచుకున్నాం కదా, ఆ గిన్నెతోటి 2 గిన్నెలు వాటర్ అండి. చక్కగా ఇంకోసారి కలుపుదాము.
ఇప్పుడు ఇందులోనే ఉడికేటప్పుడే కొత్తిమీర పుదీనా వేసేసామంటే ఆ ఫ్లేవర్ అనేది చక్కగా రైస్కి బాగా పడుతుందండి. ఒకసారి కలుపుతాము. ఇప్పుడు కలిపేసాం కదా, కుక్కర్ మూత పెట్టేద్దాము. స్టవ్ హైలో పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకున్నాం కదా, ఇందాక విజిల్ తీసేసాము. ఇప్పుడు విజిల్ పెట్టుకుంటున్నాము. 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచుతామండి. స్టవ్ హైలో పెట్టుకోవాలి.